నేను పనిచేసే ఇంట్లో నేపాల్ సిస్టర్ అయితే పని చేస్తుంది. ఆవిడకైతే జీతం ఇచ్చింది మా మేడం. ఆ జీతాన్ని ఇంటికి పంపించమని అయితే నా చేతికి ఇచ్చింది. బ్యాంకింగ్ అయితే వచ్చిన. ఇక్కడ ఎన్ని ఇబ్బందులు పడినాను అనేది చూపిస్తాను, చూసేయండి. మనం బ్యాంకులో నుంచి ఇంటికి డబ్బులు పంపించేటప్పుడు ఒక దినార్ రేట్ ఎంత ఉందనేసి అయితే ఇక్కడ టీవీలో అయితే చెక్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట డబ్బులు. ఇప్పుడైతే నేపాల్కి ఎంత ఉందనేది అయితే ఇక్కడ చూసి వేస్తాను నేనైతే డబ్బులు. ఏటీఎం కార్డులో డబ్బులు ఉంది, విత్డ్రా చేసుకుని పని మనిషి అకౌంట్లో వేసి అని అయితే చెప్పింది మా మేడం. బ్యాంక్కి అయితే వచ్చినా కానీ ఇక్కడైతే నా బతాక టైం అయితే అయిపోయింది అనమాట. మీరైతే చూసుకోవచ్చు, టైం అయితే లేదు. బతాక టైం లేదే మనం ఇండియాకి కానీ నేపాల్కి కానీ డబ్బులు అయితే వేయడానికి అస్సలు కుదరదు అనమాట. ఇక చేసేది ఏం లేక ఇంటికి వెళ్ళి పని మనిషి సివిల్ ఐడి కార్డు అయితే తీసుకొని వచ్చిన. కువైట్ లో కొత్తగా రూల్ అయితే వచ్చింది. అదేంటంటే మనకుండే సివిల్ ఐడి కార్డుతో మనకు వచ్చే సాలరీస్ మాత్రమే ఇంటికి పంపించుకోవాలి. మన ఇంట్లో పనిచేసే పని మనిషి కావచ్చు, మన ఫ్రెండ్ కావచ్చు, మన బతాకతో అయితే డబ్బులు పంపించకూడదు. కువైట్ లో వచ్చిన కొత్త రూల్ అనమాట ఇది. కువైట్ లో సివిల్ ఐడి కార్డు లేనిది ఎవరు ఉండలేరు అంటాను, మరి నువ్వెలా ఉండవు అనేసి అయితే మీకు డౌట్ రావచ్చు. నాకు వచ్చేసి 3 నెలలు సాఫ్రాకామ్ అయితే కొట్టినారనమాట. కొత్త సివిల్ ఐడి కార్డు అయితే రాదు. మంచి సివిల్ ఐడి కార్డుతో వాళ్ళ యొక్క దేశానికి అయితే డబ్బులు పంపించిన. కువైట్ ఇంట్లో పనిచేసే ప్రతి ఒక్కరు మీ సివిల్ ఐడి కార్డుతో మీ డబ్బులు మాత్రమే వేసుకోండి. పని మనిషి తందు డబ్బులు పంపించాలంటే వాళ్ళ యొక్క సివిల్ ఐడి కార్డుతో డబ్బులు పంపించండి. వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.